స్నేహితులారా, దేవుని నామమున మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆయన వాక్యములోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. క్రీస్తు న్యాయపీఠము ఎదుట అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయాలని మనవి చేస్తూ ఉన్నాను. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము 10వ వచనము. మనమందరము క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలయును. స్నేహితులారా, ఈ వర్గం వారు, ఆ వర్గం వారు, ఈ జాతి వారు, ఆ జాతి వారు అనే తారతమ్యము లేకుండా దేవుని అందు విశ్వాసముంచే ప్రతి వ్యక్తి కూడా దేవుని యొక్క తీర్పు, దేవుని యొక్క న్యాయపీఠాన్ని విశ్వసించేటటువంటి వాడుగా ఉంటాడు. అంటే ఒక దినాన దేవుని న్యాయ తీర్పు ఎదుట మేము నిలువబడాలి. మేము ఈ లోకంలో జరిగించినటువంటి కార్యములన్నిటిని గురించి తీర్పులోనికి వెళతాము అనే ఆలోచన కలిగినటువంటి వారుగా ఉంటారు. గనుకనే మనకు అందించబడే బోధలన్నీ కూడా మంచి చేయండి, నీతి చేయండి, న్యాయముగా విలువలతో జీవించండి, పొరుగువారిని ప్రేమించండి, క్షమించండి అనే బోధలు మనకు అందించబడతా ఉన్నవి. ఈ రీతిగా జీవించినప్పుడు దేవుని యొక్క న్యాయపీఠము ఎదుట మనము నీతిమంతులముగా తీర్చబడి ఆయనతో సహవాసము కలిగి జీవించేటటువంటి వారంగా ఉంటాం. అయితే స్నేహితులారా, నీ ప్రవర్తన నా ప్రవర్తన మన దృష్టికి అది శ్రేష్టమైనదిగా మంచిదిగా కనబడుతూ ఉండవచ్చు, కానీ అది దేవుని దృష్టికి మంచిదిగా కనబడుతూ ఉన్నదా లేదా అని మనల్ని మనము పరీక్ష చేసుకొనవలసినటువంటి వారంగా ఉన్నాం.
చూడండి, దేవుని చిత్తానికి ఆయన మనసునకు వ్యతిరేకముగా మన ప్రవర్తన, నడవడిక, మాట, ఆలోచన ఉండినట్లయితే దేవుని న్యాయపీఠం ఎదుట మనము దోషులముగా నిర్ణయింపబడి తీర్పు పొంది దేవుని యొక్క శిక్షకు, దేవుని యొక్క ఉగ్రతకి లోనయ్యేటటువంటి వారంగా ఉంటాం. కనుక మనము అనేక విషయాలను నమ్ముతాం కదండి. ఏమని? దేవుడు ఉన్నాడని, ఆయన జన్మించినాడని, ఆయన శిలువ మరణం ద్వారా మనల్ని విమోచించినాడని, రెండవ రాకడ రానై ఉన్నాడని, ఇవన్నీ నమ్మిన రీతిగానే మీరు నేను ఈ దినము మనమందరము దేవుని న్యాయపీఠం ఎదుట ఖచ్చితంగా నిలువబడతామనే విషయాన్ని కూడా గుర్తు చేసుకొనుచు, మనన చేసుకొనుచు ఈ లోకంలో జీవించగలిగినటువంటి వారంగా ఉండాలి. ఒక మనిషి పతనమైపోయినాడు, ఆయన బయటకు రాలేనటువంటి చీకటి బంధకాలతో నింపబడినడు అనేదానికి గుర్తు ఏమిటంటే ఆ మనిషికి తీర్పును గూర్చినటువంటి భయము లేదని. ఏ వ్యక్తిలోనైతే తీర్పు భయం లేకుండా అతడు మాట్లాడుతూ ఉన్నాడో, దేవుని తీర్పు అనే ఆలోచన లేకుండా ప్రవర్తిస్తూ ఉన్నాడో, దేవుని తీర్పు అనే ఆలోచన లేకుండా నడతను కొనసాగిస్తూ ఉన్నాడో ఆ మనిషి పూర్తిగా పతనమైనాడు, బయటకు రాలేనటువంటి బంధకాలతో బంధింపబడినాడని మనము అర్థము చేసుకునేటటువంటి వారంగా ఉండాలి. స్నేహితులారా, మన తీర్పు మనం కూడా ప్రతిదినం ఎన్నో తీర్పులను తీర్చేటటువంటి వారంగా ఉండవచ్చునండి. మనుషులను గురించి, వస్తువులను గురించి, పరిస్థితులను గురించి ఇది మంచి, ఇది చెడు అని తీర్పు మనం తీరుస్తూ ఉండవచ్చు. మన తీర్పులో పక్షపాతం ఉండొచ్చు, నా వాళ్ళు నీ వాళ్ళు అనేది, లేక అధికారులకు నేను తీర్పు తీర్చకూడదు, వాళ్ళు డబ్బు గలవారు, వాళ్ళు బలం కలిగిన వారు, వారు కోపిష్ఠులు, వారు దాడులు చేసే స్వభావం కలిగినటువంటి వారు, వారిని తీర్పు తీరిస్తే నన్ను గాయపరుస్తారు అనే ఆలోచన మనలో ఉంటూ ఉండవచ్చు. అయితే దేవుడి తీర్పు పక్షపాతం లేకుండా ఉంటుందండి. నువ్వు ధనికుడివైనాగా, అధికారివైనాగా, పదవులలోనైనా ఉండు, ఈ లోకంలో ఎన్నో ప్రతిభ పాటవాలు తలాంతులు కలిగినటువంటి వాడవుగా ఉండు, దేవుని యొక్క తీర్పును నీవు తప్పించుకోలేవు. అయితే దేవుడు దేనిని గురించి తీర్పు తీరుస్తాడంటే మంచిని గురించి తీర్పు తీరుస్తాడు, చెడును గురించి తీర్పు తీర్చేటటువంటి వాడుగా ఉన్నాడు. నీలో మంచి ఉన్నప్పుడు నీ మంచి నడత, నీ మంచి క్రియలు సమాజానికి, ప్రజలకు ఉపయోగకరమైన ఆలోచనలను నీవు కలిగి జీవిస్తే నీకు తీర్పు ద్వారా గొప్ప బహుమానాన్ని నీవు అందుకునేటటువంటి వాడవుగా ఉంటావు. చెడు సహవాసము, చెడు క్రియలు, ఇతరులను దుఃఖపరచడము, ఇతరులను అవమానించడం లాంటి క్రియలతో జీవిస్తే దేవుని శిక్షను మనము తప్పించుకోనటువంటి వారంగా ఉంటాం. కనుక స్నేహితులారా, ఎవరికి తెలియదు అని మనము భ్రమపడడానికి వీలు లేదు. సమస్తాన్ని దేవుడు గమనిస్తూ ఉన్నాడు. దీని వెనుక ఉన్నటువంటి కారణం ఏంటి, సీక్రెట్ ఏంటి, లేక ఎవరికి తెలియదులే, ఎవరి ఎటువంటి మనం కొన్నిసార్లు అంటామండి, నేను మంచి హృదయంతోనే చేసినాను, బాగుపడాలనే చేసినాను, మేలు కలగజేయాలనే చేసినాను, అందరికీ ఆలోచన రావాలనే చేసినాను అని మనం ఎన్నో కారణాలు చెప్తూ ఉండవచ్చు. కానీ నీ హృదయంలో ఎటువంటి భావం కలిగి, ఎటువంటి ఆలోచన కలిగి ఆ పనిని చేసినావో దేవుడు ఆ రహస్యాన్ని, నీ హృదయంలో ఉన్న ఆలోచనను కూడా బయటకి తీసుకొని రాగలిగినటువంటి దేవుడు. గనుక స్నేహితులారా, మన జీవితంలో ప్రతి దినము, ప్రతి క్షణము, ప్రతి గంట నేను ఈ రీతిగా మాట్లాడుతూ ఉన్నాను. ఈ మాట దేవుని తీర్పులోనికి వస్తుంది. ఈ రీతిగా ఆలోచన చేస్తూ ఉన్నాను, ఈ ఆలోచన దేవుని తీర్పులోనికి వస్తుంది. ఈ రీతిగా ప్రవర్తిస్తూ ఉన్నాను, ఈ ప్రవర్తన దేవుని తీర్పులోనికి వస్తుంది అనే ఆ భయాన్ని కలిగి మనం ఈ లోకంలో జీవించగలిగినటువంటి వారంగా ఉండాలి. దేవుడు ప్రతి దానిని గురించి తీర్పులోనికి తీసుకొని వచ్చేటటువంటి వాడుగా ఉన్నాడు. చూడండి, ఆయన సీక్రెట్గా మాట్లాడడండి. రుజువులతో, గుర్తులతో, సాక్ష్యాలతో ఆయన మన జీవితములను విపులీకరించేటటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన సర్వ పరిశుద్ధుల ఎదుట, మరి ఆకాశానికి పరలోకానికి సంబంధించినటువంటి దూతల ఎదుట మనకు తీర్పు తీర్చగలిగినటువంటి వాడుగా ఉన్నాడు. గనుక నీ జీవితంలో, నా జీవితంలో ఏమవుతుందిలే, ఎవరున్నారులే, ఎవరు అడ్డంకిలే అనే ఆలోచనలకు వెళ్లకుండా జీవం కలిగిన దేవుడు నన్ను గమనిస్తూ ఉన్నాడు అనే భయభక్తులతో జీవించాలని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నామయ్యా. మేము జరిగించిన ప్రతి కార్యాన్ని బట్టి మీ న్యాయపీఠం ఎదుట నిలువబడినటువంటి వారంగా ఉన్నాము. ఈ లోకంలో చెడుతనమును జరిగించేటటువంటి వారుగా ఉంటే మా చెడుతనాన్ని బట్టి మేము ఫలితాన్ని అనుభవిస్తాం. మంచి క్రియలను జరిగించేటటువంటి వారుగా ఉంటే ఆ మంచి క్రియలను బట్టి మేము ప్రతిఫలాన్ని అనుభవించేటటువంటి వారంగా ఉంటాం. గనుక మేమేం మాట్లాడుతూ ఉన్నామో, యోచిస్తూ ఉన్నామో, ఏ మార్గంలో నడుస్తూ ఉన్నామో దేవుని కనుదృష్టి మా మీద ఉంది అనే భయంతో, భక్తితో మా మా జీవితములను సరిచేసుకుంటూ ముందుకు సాగేటటువంటి ఆధిక్యత, ఆలోచన, మార్పు మా జీవితంలో అనుగ్రహించమని మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న వ్యక్తులను, కుటుంబములను మీ కృపలో జ్ఞాపకం చేసుకునవలసినదిగా, ఆదరించి ధైర్యపరచవలసినదిగా ప్రార్థన చేస్తున్నాం. జన్మదినములను, వివాహ దినములను, ఆయా ప్రయాణములను, ఆయా నూతనమైన కార్యములను జరిగించుచు ఉన్న బిడ్డలందరికీ మీ ఆదరణ సహాయం అనుగ్రహించి బలపరచుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.